హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 58వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మళ్ళీ బాలయ్యని చెప్పడం మొదలుపెట్టాడు. అయినా ఈ కాలంలో పిల్లలని హాస్టల్లో పెట్టొద్దు అమ్మా, ప్రేమ దోమ అంటూ మనకు అందకుండా పోతారు. అయినా నీకు ఏం తక్కువ, కట్న కానుకలు దండిగా ఇచ్చుకోగలవు, నందినికి పెళ్లి చేయి అని అన్నాడు. అది కాదు నాన్న అని చెప్పబోతున్న అమల మాటలకు అడ్డు వస్తూ, అర్థమైంది, ఒంటరిగా చేయలేకపోయావు అంతే కదా, ఇప్పుడు నేను వచ్చా కదా, అన్నీ దగ్గర ఉండి నేను చూసుకుంటాను, ముందు ఒక్కసారి నందినిని ఇంటికి పిలిపించు అన్నాడు బాలయ్య. సరే నాన్న, ఫోన్ చేస్తాను వెంటనే, అంటే తనకు కష్టం కదా, వీలు చూసుకొని వస్తుంది అని అంది అమల. ఇంకేం మాట్లాడలేకపోయాడు బాలయ్య. కానీ ఎలాగైనా నందినితో నవీన్ పెళ్లి జరిపించడం కోసం పావులు కదపడం మొదలుపెట్టాడు. అందుకే కొన్నాళ్ళు అక్కడే ఉండాలి అనుకున్నాడు. కూతురిని చూసిన కలమ్మలో సంబరం. ఎంత ఎదిగిపోయింది, ఎప్పుడు ఎవరితోనో ఒకరితో మాట్లాడుతూ ఉంటే గమనిస్తూ ఉంది. హుందాతనం, పనిపై అంకితభావం, నాయకత్వ లక్షణాలు అన్నీ ఉన్నాయి అమలకి. అలాంటి అమల బాలయ్య మాట విని అంత తొందరగా ఏ నిర్ణయం తీసుకోదు అని కూడా అర్థమైంది. ప్రశాంతంగా పిల్లలతో ఉండిపోయింది కలమ్మ. నందినికి ఫోన్ చేసింది అమల. తాత మీద కోపం ఉన్నా అమ్మమ్మ వచ్చింది అంటే చాలా సంతోషపడింది నందిని. అందుకే వెంటనే ఇంటికి బయలుదేరి వచ్చింది. వస్తూనే కలమ్మను అల్లుకుపోయింది నందిని. ఎలా ఉన్నావు అని అడిగిన బాలయ్యతో ముక్తసరిగా మాట్లాడింది నందిని. అచ్చం అమల నోట్లో నుండి ఊడిపడినట్లుగా అందంగా ఉండడంతో తృప్తిగా చూసుకున్నాడు బాలయ్య. వసుధ అమలకు చెప్పినట్లుగానే కలెక్టర్తో మాట్లాడి అమలను కలిసే అవకాశాన్ని ఇప్పించింది. అమల గురించి అంతకు ముందే వినడంతో వెంటనే ఒప్పుకున్నాడు 25 ఏళ్ల కలెక్టర్ అభినందన్. అదే విషయం ఆ రోజు వసుధ ఫోన్ చేసి అమలకు చెప్పడంతో కలెక్టర్ను కలవడం కోసం వెళ్ళింది. ఆఫీస్ బయట ఎదురు చూస్తూ తన వంతు రాగానే లోపలికి వెళ్ళింది అమల. లోపలికి వెళ్తూనే అభినందన్ని చూసిన అమలకు అతను ఎంతగానో నచ్చేశాడు. వెంటనే అతని పక్కన నందినిని ఊహించుకుంది. ఎంత చక్కని జంట అనుకుంది. అయినా రూపం చూసి మోసపోకూడదు. అశోక్ మాత్రం ఎంత బాగా ఉంటాడు, ఏం లాభం అని ఒక నిట్టూర్పు విడిచింది. అంతలోనే అమల, నీ ఆశకు అంతులేదా? కలెక్టర్ అసలు నీ కూతుర్ని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు అని మనస్సాక్షి సాక్షాత్కరించింది. ఛీ, అసలు ఏంటి ఈ ఆలోచనలు నాకు? నాన్న ఏదో అన్నాడు అని నందిని పెళ్లి చేయాలి అనుకోవడం ఏంటి? ముందు తను చదువు పూర్తి చేయాలి, ఇదిగో ఇలా ఈ అబ్బాయిలా మంచి స్థానంలోకి రావాలి అని అనుకుంది.
ఒకవేళ నాన్న అన్నట్లు ప్రేమ అంటే నందిని కూడా అనుకోగానే ఒక్క క్షణం ఉలిక్కిపడి, అయినా ప్రేమిస్తే తప్పేంటి? నా కూతురే ప్రేమిస్తే అతని గురించి అన్నీ కనుక్కొని నేనే పెళ్లి చేస్తా అని సర్ది చెప్పుకుంది అమల. అలా తల్లి మనసు కూతురు గురించి పరిపరి విధాలుగా తపన పడిపోతూ ఉంది. ఇంకోవైపు అభినందన్ ఆలోచనలు మరోలా ఉన్నాయి. అమల గురించి అప్పటికే విని ఉన్నాడు. డిగ్రీ చదివే కూతురు ఉందా? చూస్తే మా అక్కలాగే కనిపిస్తూ ఉంది. ఆ మొహంలో అందం, అమాయకత్వం, అసలు ఈవిడేనా అచలకీల సంస్థ అధిపతి అనుకున్నాడు అభినందన్. అలా వచ్చి అభినందన్కి నమస్కారం పెట్టింది. అభినందన్ తన కుర్చీలో నుండి లేచి నమస్కరించాడు. అయ్యో మీరు నిల్చోవడం ఏంటి అంది అమల. ఆ భూదేవికి ఉన్నంత సహనంతో జీవితాన్ని నెట్టుకొస్తున్న మీలాంటి అచలకీల ముందు నేను ఎప్పుడూ చిన్నవాడినే, ఇంకా వయసులో కూడా అంటూ నవ్వాడు అందంగా. అతని సంస్కారం నచ్చింది. చూడడానికే కాదు మనసు కూడా అందమైనదే అనిపించింది అమలకు. ఒక చిరునవ్వు నవ్వి అతడు కూర్చోగానే తను కూడా కూర్చుంది. అమల తను చేయాలనుకుంటున్న విషయాలను అన్నీ అతనితో పంచుకుంది. ఆమె విషయ పరిజ్ఞానాన్ని చూసి కనిపించేంత అమాయకురాలు కాదు, ఆమె నుండి ఎంతో నేర్చుకోవచ్చు అనిపించింది అతనికి. రాష్ట్ర వ్యాప్తంగా అచలకీల డైరీని నెలకొల్పడానికి అమల తోడు ఉంటూ ముందుకు వెళ్తామని మాట ఇచ్చాడు అభినందన్. అమలకు చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే వసుధకు ఫోన్ చేసి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఇంటికి వచ్చి తల్లిదండ్రులతో తన సంతోషాన్ని పంచుకుంది. ఇదంతా అవ్వడానికి ఎంత సమయం పడుతుంది అమల అని అడిగాడు బాలయ్య. కనీసం ఒక ఏడాది అని చెప్పింది అమల. అప్పటికి నందిని చదువు కూడా అయిపోతుంది కదా, ఒకసారి నవీన్ గురించి ఆలోచించు. నందినికి తగిన ఈడు జోడు పెళ్లి చేస్తే పిల్లలు మన చేతిలో ఉండి నీకు సహాయంగా ఉంటారు అన్నాడు. రాక రాక ఇన్నాళ్ళ తర్వాత వచ్చారు. అందుకే వెంటనే ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయింది అమల. పక్కనే ఉండి అది విన్న నందిని తల్లి ఏమంటుందో అని ఊపిరి బిగబట్టి చూస్తూ ఉంది. ఏమ్మా మాట్లాడవు, ఏదైనా ఉంటే ముందే చెప్పు అన్నాడు బాలయ్య. అప్పుడే పెళ్లి గురించి ఎందుకు నాన్న, ముందు నవీన్ని స్థిరపడనివ్వు, అప్పుడు మాట్లాడదాం అని అంది అమల. అవును అని చెప్పలేదు, అలా అని కాదు అని చెప్పలేదు. కానీ ఆ మాటలనే అమల అంగీకారంగా తీసుకున్నాడు బాలయ్య. ఆ మాట అన్నావు చాలు అంటూ సంతోషం వ్యక్తం చేశాడు. నందినికి తల్లి ఉద్దేశం ఏంటో అర్థం కాక అయోమయంలో పడిపోయింది. రాత్రి అందరూ పడుకున్నాక తల్లి పక్కకు చేరింది. అలా పక్కనే పడుకుని తల్లి నడుముపై చేయి వేసి దగ్గరగా జరిగి హృదయంపై తల పెట్టుకుంది. నందిని స్పర్శతో మెలకువలోకి వచ్చిన అమల నందిని తల నిమురుతూ, నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు, నువ్వు ఎంత చదువుకుంటే అంత చదివిస్తాను, నీకు పెళ్లి చేసుకోవాలి అనిపిస్తే అప్పుడు చెప్పు నాకు, ఆ రోజు ఆలోచిస్తాను అంది అమల కళ్ళు మూసుకునే.
నందిని సంతోషంతో తల్లి బుగ్గపై ముద్దు పెట్టి అలాగే నిద్రలోకి జారుకుంది. ఎన్ని విధాలుగా ఓడిపోయినా తల్లిగా మాత్రం గెలవాలి అనుకుంటుంది అమల. కొన్ని రోజులు ఉండి కలమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. బాలయ్య మనమ్మతో తన సంతోషాన్ని వ్యక్తపరిచాడు. నవీన్ ఎందులో స్థిరపడలేకపోతున్నాడు. పోనీ అమల దగ్గరే ఏదో ఒక పనిలో పెట్టించొచ్చుగా అని అడిగింది మనమ్మ. అది నిజమే. కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే అమలకు కూడా నవీన్పై మంచి అభిప్రాయం రావచ్చు అని నవీన్ని పిలిచి అతని కర్తవ్యం ఏంటో చెప్పాడు బాలయ్య. నవీన్ సంతోషానికి పట్టపగ్గాలు లేవు. అందమైన పిల్ల, ఆస్తి వస్తుంది అని మురిసిపోయాడు. మరుసటి రోజు అమలకు ఫోన్ చేసి, అక్కడో ఇక్కడో ఎందుకు, ఇప్పటి నుండే అలవాటు అవుతుంది నవీన్కి, నువ్వే ఏదో ఒక పని ఇప్పించు అని అడిగాడు బాలయ్య. తండ్రి మాటను కాదనలేకపోయింది అమల. నవీన్ గురించి కూడా తెలుసుకోవచ్చు అనుకుని తనతోనే ఉంచుకోవడానికి పంపించమంది. అమల దగ్గరకు మరుసటి రోజు వచ్చేశాడు నవీన్. అక్క అంటూ ఆప్యాయతను కుమ్మరించాడు. ఇన్నాళ్ళు నువ్వు ఒకదానివి ఉన్న విషయం కూడా నాకు ఎవరూ చెప్పలేదు అక్క, లేదంటే నీకోసం నేను వచ్చేవాడిని అంటూ కన్నీరు పెట్టాడు. అలా ఆ రోజు నుండి అమలతో పాటే ఉంటూ అమల చెప్పిందల్లా చేస్తూ వస్తున్నాడు నవీన్. నవీన్ కూడా అన్ని విధాలుగా బాగున్నాడు అనిపించింది అమలకు. ముందు ముందు తండ్రి చెప్పిన విషయం గురించి ఆలోచించే సామర్థ్యం ఉన్నట్లుగా అనిపించింది నవీన్లో. నవీన్ వచ్చాక కొంచెం పని ఒత్తిడి కూడా తగ్గింది అమలకు. అన్నీ సాఫీగా సాగిపోతే అది జీవితం అవ్వదు కదా. అచలకీల డైరీ ఆ జిల్లాలో అంత ప్రాచుర్యం పొందింది అంటే అంతకు ముందు ఉన్న డైరీ మూసివేసినట్లేగా. అదే అమ్మ డైరీ. దాన్ని నడిపిస్తున్నవాడు చక్రవర్తి. ఎన్నో ఏళ్లుగా ఆ వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అమల వచ్చాక ఆ జిల్లాలో తన వ్యాపారం ఆపేయాల్సి వచ్చింది. అయినా అంతగా పట్టించుకోలేదు అతను. ఎందుకంటే అతడికి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఆ వ్యాపారం. కానీ ఇప్పుడు అమల తన డైరీని రాష్ట్రంలో విస్తరించాలని చూస్తుంది. మరి ఏం జరగబోతుంది? చక్రవర్తి ఏం చేస్తాడు? నవీన్ మంచివాడేనా కాదా? అవన్నీ మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.